హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని మనకు వచ్చేసరికి జోరా కలెక్షన్ నుంచి అండ్ షాప్ నెంబర్స్ 17, 18. అండ్ వీడియోలో ఇంతకు ముందు మీరు కనుక చూస్తే అన్ని కూడా మనం సెట్ల వైజ్ తీసుకోవాలి అని చెప్పేసి రీసెల్లర్స్కి ఫుల్ సపోర్ట్ అయితే ఇచ్చేవాళ్ళం. అండ్ ఇప్పుడైతే వన్ వీక్ కొంచెం గ్యాప్ అయితే వచ్చిందండి. సో ఈ గ్యాప్ని కవర్ చేస్తూ ఈసారి వీడియోలో కొంచెం సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసాము. సింగిల్ కూడా ఇస్తాము ఈ ఒక్క వీడియోకే. అండ్ రిటైల్ వాళ్ళు చాలా మంది లాంగ్ గ్యాప్ తర్వాత రిటైల్ వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో హోల్సేల్ ప్రైసెస్ కి రిటైల్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. వీడియోలో సెట్లు చూపిస్తాం అండ్ సెట్ లో ఉండేటువంటి 2-3 రకాల డిజైన్స్ అంటే వే ఆఫ్ కలెక్షన్ ఏముందని చూపిస్తాం. సింగిల్స్ కూడా షేర్ చేస్తాం. గమనించండి, వీడియో అనేది ఈ రోజు ఏంటంటే అటు రిటైలర్స్ కి ఇటు హోల్సేల్ వాళ్ళకి ఇద్దరికైతే యూస్ఫుల్ గా అయితే ఉంటుందన్నమాట. ఎవ్రీ డిజైన్ లో ఒకసారి ఓపెన్ పిక్ ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి ప్రైస్ అనేది క్లియర్ గా స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఫోన్ నెంబర్ అనేది మీకు పైన కనబడుతూ ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్ అడ్రస్ వచ్చేసరికి బస్ స్టాండ్ కి దగ్గరగా ఉంటుంది. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే ఉంటుంది. షాప్ నెంబర్స్ 17 మరియు 18 అనమాట. సో ఈ రోజు కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. చాలా బోల్డ్ అండ్ వెరైటీస్ ఉంటాయి. అది కూడా సింగిల్ ఇచ్చే ఆప్షన్ ఉంది కాబట్టి వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియో అయితే వాచ్ చేయండి, షేర్ కూడా చేయండి. సో వీడియో అయితే వాచ్ చేసేద్దాము.
నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి సింగిల్స్ అనమాట. అంటే మెయిన్ ఏంటంటే రీసేలర్స్కి ఇది చాలా బెనిఫిట్ అనమాట.
ఓకే,
బట్ సింగిల్స్గా తీసుకునే వాళ్ళకి కూడా బెనిఫిటే.
రిటైల్ వాళ్ళకి కూడా.
ఎందుకు బెనిఫిట్ అంటే మనం వచ్చేసరికి మన అంటే మెయిన్ హోల్సేల్గా మొన్నటిదాకా ఇచ్చామన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి కాస్ట్ టు కాస్ట్ మెయిన్.
ఓకే.
ఇప్పుడు ఇది ఎందుకన్నానంటే చాలా మంది ఈ పదం వాడే ఉంటారు. బట్ మన దగ్గర కాస్ట్ టు కాస్ట్ అని ఎందుకు చెప్పానంటే మన దగ్గర ఇదిగోండి అంటే 8 క్యాటలాగ్ వస్తుంది కదా, ఇలా 4 పీసులు ఉన్నాయి, సింగిల్ pieces ఉన్నాయి.
Okay
ఇంకా మీకు రీసేలర్స్గా అమ్ముకునే వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సరే సింగిల్ పీసెస్లో మనం కాస్ట్ టు కాస్ట్ అంటే మనకి ఎంత అయితే పడిందో అంత ప్రాఫిట్, ఎంత అయితే పోతుందో మనం లాభం లేకుండా మీ పీస్ఫుల్గా చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే సెట్ వైజ్లో మనం ఆల్రెడీ అమ్మేసాం. బట్ ఇప్పుడు సింగిల్స్లో వచ్చేసరికి 1 ఉండొచ్చు, 2 ఉండొచ్చు, 3 ఉండొచ్చు, ఇలా 4 పీసెస్ ఉండొచ్చు, 6 పీసెస్ అలా ఉంటాయి.
okay.
వీటన్నిటినీ కూడా మనం క్యాట్లాగ్ ఐటమ్స్, మళ్ళీ బాక్స్ వస్తుంది, క్యాట్లాగ్ ఎలా అయితే వస్తుందో బ్యాగ్ ఇలా వస్తుంది, కంపల్సరీ అన్నీ ఉంటాయి. బట్ ఏంటంటే సింగిల్స్ ఉంటాయి, వాటిలో Set ఉండవు.
Okay. Singles.
ఇప్పుడు ఇలా సెట్ వైజ్ అనుకోండి, మీకు సెట్ వైజ్లో సేమ్ ఎలా రేట్ అయితే ఉంటుందో అదే రేట్ చెప్తాను. బట్ వీటిలో ఏంటంటే మీకు నాకెంత రేట్ అయితే పడిందో అదే రేటు బయట మార్కెట్లో కూడా అదే రేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
Okay.
వీటిలో వచ్చేసరికి ఓపెన్ ఉండదండి, ఎందుకంటే ప్రతిదీ సింగిలే కాబట్టి. ఇంకొకటి దగ్గర ఉన్న వాళ్ళు విజిట్ చేసే షాప్కి రీసేలర్స్కి గనక the best option అనేది ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి 4 కలర్ చార్ట్ ఉంది కదా, చూసుకోండి 4 కలర్ చార్ట్ ఇలాగే అంటే సెట్ వైజే ఉంటుంది పక్కాగా.
Okay.
ఇది పక్కా wholesale shop అండి.
So colours grey colour, అలానే మనకి sky blue colour, pink colour and మనకి క్రీమ్ కలరు, కాంట్రాస్ట్ లోనే బోర్డర్స్ అన్నమాట. అండ్ ఈ సారీ పిక్ ఏమైనా ఉందా మన దగ్గర?
పిక్ కూడా ఉంటుందండి.
పిక్ చూపిద్దాం, ఎందుకంటే క్యాటలాగ్స్.
అన్నీ కూడా క్యాటలాగ్స్.
పళ్ళు ఇలా అంటే మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది కాంట్రాస్ట్. ఇది మనకి గ్రే విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలరు విత్ మనకి పళ్ళు అనేది చూసారు కదా, డిజైన్ అనేది ఇలా వస్తుంది అనమాట.
ఇదిగోండి మొత్తం ఇలా 8 కలర్ చార్ట్ అనమాట.
బార్డర్ ఇలా ఉంటుంది. ఓకే ఓకే, ఇదే క్యాటలాగా?
ఇదే క్యాటలాగ్ 8 కలర్ చార్ట్. వీటిలో ఏంటంటే మనం అమ్మగా మనకి స్టాక్ అనేది కొద్దిగా ఆగుతుంది కదా, వాటిని ఏం చేస్తామంటే కాస్ట్ టు కాస్ట్ పెట్టేసి మనం రీసెల్లింగ్ అనేది చేసేస్తాం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వీటిలో మనం ఎంతైతే వస్తుందో అంత ప్రాఫిట్ మనం చేసేసి అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే రీసెలర్స్కి కూడా ఒక అవకాశం కోసం, అంటే మన వీడియోస్గా పండగ అయిపోయిన తర్వాత వరకు చాలా రోజులు మనం గ్యాప్ ఇచ్చేసాం అనమాట.
అవునవును.
ఈ గ్యాప్ మొత్తం కూడా ఈ దెబ్బకి ఫినిష్ అయిపోవాలా. సో ఆ ఒక్క కాన్సెప్టే.
ఓకే.
వీటిల్లో కూడా 8 కలర్ చార్ట్ వస్తుందండి, బట్ 4 అంటే ఎందుకు తక్కువ
ఈ డిజైన్లోనా blue fancy design, silver border with మనకి ఆర్మీ గ్రీన్ అండ్ డిజైన్ చూసారు కదా, పళ్ళు చాలా హెవీగా ఉందండి. కలంకారీ పళ్ళు అయితే వచ్చింది. విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట. ఈ బార్డర్ కలర్ ఉంటుంది. అండ్ మీకు చూడండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండ్ మనకి భలే ఉందండి సారీ మాత్రం, రియలీ నైస్ కంపెనీ.
కంపెనీ ఐటమ్ అనమాట. ఇలా రేట్లు అనేవి ఇక్కడ ఉంటాయి. బట్ ఆ రేట్లు అనేది అసలు కంప్లీట్ తీసేసేయండి.
ఓకే అండి.
ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే రేట్లు కూడా నేను అన్ని మీకు ఇది 565 ఉంది ఇక్కడ, బట్ నేను ఆ రేట్ అనేది ఇవ్వను మీకు.
ఓకే.
మీకు ఖచ్చితంగా అది 495కి 485కే వచ్చేస్తుంది అనమాట. సో అలా అనమాట. వీటిలో ఏదైనా కూడా అండి మీకు ఇలా సెట్ వైజ్ చూపించే కన్నా ఇవన్నీ సెట్ వైజ్.
గ్రీను, మెరూను.
వీటిల్లోనే ఇదిగోండి ఇవన్నీ సింగిల్స్ అనమాట.
ఇప్పుడు బ్రో ఇవి 485.
485 అంటే మనకి ఎంత అయితే పాసిబిలిటీ ఉందో, ఇప్పుడు బయట 550 రూపాయలు 600 అమ్మేది కూడా మన దగ్గర 300కే వచ్చేయచ్చు, చెప్పలేము.
ఓకే.
ఎందుకంటే కాస్ట్, అందుకని అంది రీసేలర్స్కి the best option అనమాట. మన మార్జిన్ కూడా మీకు తెలిసిందే, మనం ఎక్కువ వేయము. సో నార్మల్గా అయితే 50 to 50 నుంచి 30 అలా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వీటిలో తీసుకుంటే ఆ సింగిల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఎగస్ట్రా అనేది పడదు.
ఓకే.
అంటే ప్రతిసారి 50 యాడ్ అవుతుందని చెప్తా కదా, సో ఆ 50 అనేది యాడ్ అవుతుంది ఇందులో ఈ వీడియోలో.
ఓకే. ఇప్పుడు మనం ఏ రేట్లు అయితే చెప్పి ఏ రేట్లకి సింగిల్ ఇచ్చేస్తాము.
సింగిల్ ఇచ్చేస్తాము. ఇవన్నీ కూడా సింగిల్స్ అనమాట.
ఓకే.
మనకి ఇలా వస్తాయి అనమాట. వీటిలో కూడా the best options ఉంటాయి, డిజైన్స్ చాలా వస్తాయి.
ఓకే. వీటిలో ఇంకా డిజైన్స్ చూసుకోండి ఒకసారి.
అంటే సింగిల్ అంటే సింగిల్ రాదు, వీటిల్లో కూడా రంగులు వస్తాయి. 4 కలర్ చార్ట్ ఉంటుంది రీసేలర్స్ కి.
వీటిలో కూడా.
ఇదిగోండి ఇలా 4 కలర్ చార్ట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇవి ఇంకా ఇవే కావాలన్నా సెట్ వైజ్ ఉంటాయి, బట్ మన దగ్గర 4 కలర్ చార్ట్ ఉంది, 4 ఇందులో పెట్టేస్తాం అనమాట. అలా చాలానే వస్తూ ఉంటాయి. అంటే అన్ని వీడియోలు ఎంత చూపించలేము.
ఇది డిజిటల్ వచ్చింది.
ఇది వచ్చేసరికి సాఫ్టీ పట్టండి, నేనే 850 పెట్టాను, మీరు అర్థమవుతుందా? ఇప్పుడు ఇది 850 పెట్టాను, బట్ వీడియో ఇప్పుడు సింగిల్గా తీసుకున్న వాళ్ళకి 50 యాడ్ అవ్వకుండా 700కి వచ్చేసింది.
ఓకే. ఓకే. ఓకే.
700 రూపీస్కి సాఫ్టీ పట్టు వచ్చేస్తుంది.
700 పడుతుంది.
700. ఇది 6 కలర్ చార్ట్ వస్తుంది. 6 తీసుకుంటే అలా సెట్ వైజ్ అమ్మాం కాబట్టి మీకు ఆ రేటుకి వస్తుంది.
సెట్ వైజ్.
బట్ ఇప్పుడు సింగిల్ వచ్చేసి ఒకటే ఉంది, అంటే వీటిలో ఒక 4-5 ఉంటాయి. వాటి కోసం మెయిన్ రీసేలర్స్ షాప్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి వస్తే, లేదంటే అన్న సింగిల్స్లో నేను ఏదన్నా తీసుకుంటాను ఒక లాట్ లాగా ఒక 50 శారీస్ కావాలా, ఒక 100 శారీస్ కావాలన్న వాళ్ళకి the best sale అనేది ఇస్తారనమాట. ప్రతిదీ కూడా మనం ఎంతైతే కాస్ట్ టు కాస్ట్ అనమాట. అసలు అదిరిపోయింది ఈ వీడియో మటుకు, ఎవ్వరు మిస్ అవ్వద్దు. చూసిన ప్రతి వాళ్ళు కూడా మీరు కాంటాక్ట్ అయితే మటుకు చాలా అంటే చాలా ఉన్నాయి మన దగ్గర సింగిల్స్లో. వాటన్నిటి అంటే మనం 6 మంత్స్ నుంచి మనం అనేది సింగిల్ పెట్టలేదు.
మెయిన్ 6 మంత్స్ మనం అమ్మిన స్టాక్ మొత్తం కూడా రీప్లేస్ చేసుకుంటే, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అంటే సెట్ వైజ్ లో మనం
ఓకే. ఆల్మోస్ట్ అన్ని కూడా హోల్సేల్ వీడియోసే మనం షేర్ చేసాము.
ఇచ్చాం కాబట్టి ఇప్పుడు సింగిల్స్ అనేవి కన్ఫామ్ ఉంటాయి. సో వాటి కోసం ఎవ్వరు మిస్ చేయొద్దు. అయ్యే మోడల్స్, ప్యాటర్న్స్, కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి ఇంకా చాలా కూడా. మేము నాకు
ఈ మోడల్ ఎంత పడతాయి?
ఇది వచ్చేసరికి 465.
465 పడుతుంది.
మనకి ఎంత అయితే పడుతుందో అంతే ఇచ్చేస్తాం అనమాట ఇప్పుడు.
ఓకే.
అంటే కాస్ట్ టు కాస్ట్ అనమాట అలాగే. సో వీటిలో చాలా ఉంటాయండి. ఇప్పుడు వాడు చూపించింది సింగిల్స్ కాబట్టి ఇప్పుడు సెట్ వైస్ చూపించేస్తాను.
Sure.
Singles కావాల్సిన వాళ్ళు ఎవ్వరు మిస్ అవ్వద్దు. మినిమం, ఇంకొకటి ఏంటంటే, మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాలా. సింగిల్ కొరియర్ ఉండదు. బట్ ఎందుకంటే సింగిల్ కొరియర్ ఆప్షన్ ఉండదు, మళ్ళీ నేను వీటిలో 50 అనేది యాడ్ చేయట్లేదు కాబట్టి మీరు మినిమం ఒక ఫైవ్ శారీస్ తీసుకుంటే నేను ఇవ్వగలను. ఓకేనా? వీటిల్లోనే చాలా అంటే చాలా ఉన్నాయి. ఒక దగ్గర దగ్గర ఒక 500 శారీస్ దాకా ఉంటాయి. మీరు ఎవ్వరు మిస్ అవ్వద్దు. అంటే చాలా స్టాక్ ఉంది. Don't miss it. ఇప్పుడు సెట్ వైస్ చూపిస్తాను, వాటిలో కూడా ఉంటాయి. సో వీటిల్లోనే సింగిల్స్ అండి. అంటే సింగిల్స్ అంటే సింగిల్స్ కాదు, ఇవన్నీ రీసేలర్స్ కి మనం ఆల్రెడీ అంత ముందు ఇప్పుడు మన జనవరిలో మనం సంక్రాంతికి అమ్మింది. సో 4 రోజులు, 10 రోజులకు అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్ అనమాట. మీకు ఇదిగోండి, ఇవన్నీ టూ పీసెస్, త్రీ పీసెస్ ఇలా ఉంటాయి.
ఓకే, డిజైన్ చూసారు కదా, ఇలా ఉంటుంది మనకి.
డిజైన్ కూడా మొత్తం అలా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా టూ పీసెస్, ఫోర్ పీసెస్ ఉంటాయి, సింగిల్స్ ఉంటాయి, సిక్స్ పీసెస్ ఉంటాయి. కానీ ఏదైనా కూడా కాస్ట్ కాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే, సో నేను ఐదు చీరలు అన్నా కదా, సో అక్క చాలా కోపపడుతుంది, మన వ్యూవర్స్ కోసం ఐదు చీరలు మరి దారుణం అంటుంది. సో అందుకని చెప్పి రెండు చీరలు అయినా సరే కొరియర్ జరుగుతుంది. బట్ సింగిల్ అనేది మనకు అడగొద్దు.
Minimum two sarees.
ఎందుకంటే main మనకు Profit లేదు. మెయిన్ మనకు ప్రాఫిట్ లేదు. ఇంకొకటి ఏంటంటే మనం 50 యాడ్ కూడా చేయట్లేదు. మీ ఎంతైతే కాస్ట్ చెప్తానో అంతే కాస్ట్ ఇస్తున్నాను. సో అదే కూడా అర్థం చేసుకోండి వ్యూవర్స్ కోసం, అక్క ఛానల్ కాబట్టి మినిమం టూ శారీస్ అని తీసుకున్నా కూడా ఇస్తాను.
sarees.
వీటిలో అన్ని సింగిల్స్ వస్తాయండి. ఇలా సింగిల్ శారీ కావాలన్న వాళ్ళు మీరు ఏదైనా నచ్చినా, లేదంటే ఇంకొకటి మీకు నచ్చకపో అంటే ఇంకా మోడల్స్ అన్న, నేను రీసేలర్స్ కి చెప్తుంది, నేను రీసేలర్స్ గా తీసుకున్న వాళ్ళు, అన్న ఒక 10 తీసుకుంటా అన్న అంటే మీకు మొత్తం కూడా క్లారిటీగా చూపించడం జరుగుతుంది. సింగిల్స్ అంటే ఒకటి ఒకటి రాదండి. మినిమం రెండు వస్తాయి, నాలుగు వస్తే రెండు వస్తాయి.
మళ్ళీ రీసెలర్స్ ఇంతకన్నా ఇంకా ప్రైస్ తగ్గుద్దా అని మాత్రం దయచేసి అడగండి.
అడగొద్దు. ఎందుకంటే ఇది కాస్ట్ పబ్లిక్ గా బిల్లు చూపించేస్తాను.
కాస్ట్ సేల్. అంతే, అంతే.
మెయిన్ రెండు, మినిమం రెండు ఉంటాయి.
మినిమం రెండు.
ఒకటి రావచ్చు, రెండు రావచ్చు.
లక్కీగా ఇదైతే మూడు కూడా ఉన్నాయి.
మూడు ఎన్నైనా రావచ్చు. బట్ సింగిల్ అనేది మాక్సిమం రాదు. సెట్ వైజే వస్తుంది. అమ్ముకునే వాళ్ళకి కలర్ చార్ట్ కంపల్సరీ దొరుకుతుంది. ఎవ్వరు మిస్ అవ్వద్దు. మినిమం 500 చీరలు అంటే దాచి పెట్టాం అనమాట మీకోసమే. సో అది మటుకు మిస్ అవ్వకుండా చూసుకోండి. ఈ మన దగ్గర ఛానల్లో అంటే వీడియో లెంత్ అవుతుంది, అదే ఎక్కువ వదలలేదు కాబట్టి చాలా రోజులు అవుతుంది. మినిమం 15 రోజులు దాకా అవుతుంది.
కొంచెం గ్యాప్ తీసుకున్నాం.
గ్యాప్ తీసుకున్నాం. సో ఆ గ్యాప్ మొత్తం ఫిల్ చేయాలి ఈ వీడియోతో. మొత్తం గుద్ది పారనూకాలన్నమాట.
ఓకే.
సో ఇప్పుడు వచ్చేసరికి సెట్లు చూపిస్తాను. సెట్ వైజ్ కూడా ఉన్నాయి, సెట్ వైజ్ చూపిస్తాను కొత్త మోడల్స్.
కలెక్షను సెట్ వైజ్, ఇవి సెట్ వైజే తీసుకోవాలా?
ఇప్పుడు వచ్చేసరికి సెట్ వైజ్ అండి. మెయిన్ ఇవి సెట్ వైజ్ అంటే సెట్లో 3 అని తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇందాక దాకా చూపించా కదా, వాటిల్లో the best collection ఉంది, 4 పీసెస్ ఉంది. ఇంకొకటి మెయిన్ రీజను మీకు కాస్ట్ టు కాస్ట్ అని ఎందుకు చెప్పానంటే మనం ఎంతైతే ప్రాఫిట్ వేసుకున్నామో ఆ ప్రాఫిట్ కూడా ఉండదు.
ఓకే.
మనం ఎంత ఖరీదు అయితే కొన్నామో అదే ఖరీదు. ఎందుకంటే పండగ సీజన్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి మెయిన్ మనకి పండగ సీజన్ తర్వాత ఏంటంటే ఇప్పుడు కాటన్ సీజన్ వస్తుంది. ఇంకొకటి రీసేలర్స్కి the best option ఏంటంటే ఇప్పుడు మీకు మనం 400కు కొన్నామంటే అదే 400కి ఇచ్చేస్తున్నాం.
ఓకే.
మీరు డెఫినెట్గా చెప్తున్నాను, 50% ఇక్కడ మేము ఎంత అయితే మార్జిన్ వేసుకొని మీకు ఇస్తామో దట్టు మా మార్జిన్ మీ మార్జిన్ వేసుకొని మీరే అమ్ముకోవచ్చు, అంత గ్యారంటీ ఐటము.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే రిటర్న్ ఆప్షన్ చెప్తున్నాను, క్వాలిటీ మటుకు ఎటువంటి పరిస్థితుల్లో రాజీ పడేదే ఇదే లేదు. ఇంకొకటి రిటర్న్ ఆప్షన్ వచ్చేసరికి మీరు నచ్చి తీసుకుంటున్నారు. ఒకటి రీసేలర్స్కి ఒక 10,000 మార్జిన్ కొంటే 1-2 చీరలు అనేది సపోర్టింగ్ కోసం మారుస్తానని చెప్పా. అంతేగాని మీకు ఏదో మీరు పోయి అమ్మినే మీ అమ్మని నాయి అంటే అది కష్టం. కాబట్టి కొద్దిగా నేను మీ తరపు నుంచి ఆలోచిస్తున్నా, ఎందుకంటే బెస్ట్ కలెక్షన్ ఇస్తున్నాను, కొత్త మోడల్స్ ఇస్తున్నాను, న్యూ ప్యాటర్న్స్ ఇస్తున్నాను. చాలామంది కూడా రోడ్డు మీద అడిగేటప్పుడు కూడా చాలామంది వచ్చి మా అబ్బాయి పలానా జోర అబ్బాయి మంచి కలెక్షన్ ఇస్తున్నాడు అని చెప్పి చాలామంది కూడా అడుగుతున్నారు. సో అందుకని చెప్తున్నాను, మీకు అంత కొత్త డిజైన్స్ ఇస్తున్నప్పుడు మీరు కూడా నా గురించి ఆలోచించండి. మెయిన్ ఒక 10,000 కానివ్వండి, 50,000 కొనండి, 1,00,000 రూపాయలు కొనండి, మీరు ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుందో అంతవరకు నేను తీసుకుంటా. అంటే మీరు నచ్చే అక్కడ మీరు అమ్ముతూ ఉంటారు కాబట్టి మీకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఇలాంటిదే పోతుంది, ఇలాంటిది పోదు సో అని చెప్పి. ఇంకొకటి ఏంటంటే గ్రూపుల్లో ఇప్పుడు మన గ్రూప్లో పెట్టిన ఇది వాళ్ళు షేర్ చేసుకొని కన్ఫామ్గా అదే కావాలి అంటే అది చాలా అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే చాలా గ్రూప్స్ చూశాను నేను, మన దగ్గర చూసి మన దగ్గర ఫొటోస్ పెట్టుకొని అవి వాళ్ళ గ్రూపుల్లో పెట్టుకొని అవి పర్చేస్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ లేట్ ఆ ప్రాసెసింగ్లో నా దగ్గర స్టాక్ అనేది ఉండట్లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఉంచుకొని కూడా ఇవ్వట్లేదు అనుకుంటున్నారు.
ఓ.
మెయిన్ అది నేను కూడా అది కూడా ఒకటి ఆలోచించండి. మీది స్టాక్ ఉంటే ఇవ్వడానికి నేను దాచుకోను, మీకోసమే తెచ్చింది కూడా స్టాకు. మీ అమ్మడానికి ఎవరైనా రూపాయి కోసం ఆలోచించేది. సో అది ఒకటి చెప్తున్నాను, ఆలోచించుకోండి. ఇది వచ్చేసరికి మనకి మెయిన్ మనల్ని నిలబెట్టింది మన షాపు ఇదే అండి. సేమ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియో వైరల్ అయింది కూడా ఈ ఐటమే. సో ఇది వచ్చేసరికి కొత్త డిజైన్స్ అండి. ఇందులో కూడా మన రీసెంట్ వీడియోస్లో జార్జెట్ ఇచ్చాను.
ఓకే.
ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అండి. మీకు ఎక్కడా కూడా వెయిట్లెస్, ప్యూర్ వెయిట్లెస్లో మీకు శారీ లెంత్ చూసుకోండి, ఏదైనా కటింగ్ చూసుకోండి, Cutting తగ్గదు.
Pure georgettes. Okay.
మెయిన్ కటింగ్ మన దగ్గర ఉన్న కటింగ్ కానీ బయట ఎక్కడా కూడా మా రిమార్క్ రాకుండా ఉంటుంది. మీరు అమ్మిన చీర అమ్మినట్టు బయట వెళ్ళిన చీర మళ్ళీ తిరిగి లోనకి రాకుండా అంత గ్యారంటీగా ఉంటుంది అనమాట Cutting అనేది.
Okay. Okay.
అంటే ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు నా షాప్లోంచి నేను అమ్ముకునేవాడిని, మీరు ఇంటి దగ్గర అమ్మేవాళ్ళే. కాబట్టి నేను ఎంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను, మీరు అంతే కాన్ఫిడెన్స్గా చెప్పాలా. ఒక ఆమె వచ్చేసరికి అన్న కటింగ్ తక్కువ వస్తుందా, లేదంటే ఇంకొకటి అన్న ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా అంటే ఏముండదు, 100కి 100% చెప్తున్నాను, జెన్యూన్ అనమాట. దీనిలో డిజైన్స్ వచ్చేసరికి ఒక 4 ఉన్నాయండి ప్రజెంట్ అయితే, ఇంకా రావాల్సింది ఉంది. ఇది వచ్చేసరికి పోయినసారి 1170 చెప్పాను, ఇప్పుడు 20 రూపీస్ లెస్ అయింది. ఎంత అయితే తగ్గుతుందో అంతవరకు నేను తగ్గించి ఇచ్చేస్తాను. ఇది వచ్చేసరికి 1150 పడుతుంది ఇప్పుడు, 1150 రూపాయలు పడుతుంది.
1150 రూపాయలు.
శారీ ఓపెన్ పిక్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుందండి.
ద్రాక్ష విత్ బ్లూ కలరు.
ఇవి ఓపెన్ చేస్తే మడతలు మనకు ఫోల్డింగ్ రాదు కాబట్టి చూపించలేదు.
బ్లౌజ్ కూడా మనకి డిజైన్ వస్తుంది. అలానే మనకి పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్లో డిజైన్ ఉంటుంది. బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. సారీ డిజైన్ ఈ ప్యాటర్న్లో మనకి ద్రాక్ష కలరు, ఓకే.
ఇదిగోండి
ఇంకా కలర్స్ నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి పర్పుల్, అలానే మనకి వచ్చరికి పెసర గ్రీను, అలానే మనకి వచ్చరికి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి బ్లూ కలర్.
కలర్ 6 కలర్ చార్ట్
ఓవరాల్ 6 కలర్స్, 1150 రూపాయలు.
1150 రూపాయలండి.
ఓకే.
బయట మెయిన్ ఏంటంటే మీరు ఇది బయట చూసుకోండి. ఇప్పుడు ఇది కంపెనీ, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాల్సింది ఇదే జార్జెట్ 600లకు కూడా వచ్చింది, 350లకు కూడా వచ్చింది. నేనే తెప్పిగలను, కానీ క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీ చూసుకున్న తర్వాతే మీరు నా దగ్గరికి అడగండి.
1 plus 1 plus.
1+ ఇది మీరు క్వాలిటీ చూసుకున్న తర్వాతే నా దగ్గర మెయిన్ మనం డైరెక్ట్ కొంటాం, సూరత్ నుంచి ఎలా అయితే వస్తుందో అలాగే మీ ముందు పెడుతున్నాను. ఇంకొకటి the best item అనేది ఉంటుంది మన దగ్గర.
Okay.
ఎందుకంటే రీసెంట్ వీడియోస్లో చూశారు, ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు చాలా అంటే చాలా బాగున్నాయి అంటున్నారు. మీ మెయిన్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేస్తే నేను ఇంకా హ్యాపీ ఫీల్ అవుతా.
Okay.
ఎందుకంటే నాకు తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఏంటంటే అబ్బాయి నన్ను గుర్తుపట్టి అబ్బాయి బాగున్నాడు అంటున్నారు, కానీ నేను వాళ్ళని చూడలేకపోతున్నా. కాబట్టి దగ్గర ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి, the best item అనేది దొరికింది.
Okay. Sure sure. Next collection.
ఇది వచ్చేసరికి మనకి జార్జెట్లోనే మీ లైన్స్ అండి.
Okay.
మీకు సాటిన్ పట్టి వస్తుంది. దీంట్లో మెయిన్ ఆఫ్ ఇదేంటంటే మీరు ఇవే బయట కూడా ఇదే డిజైన్ సేమ్ 600కి వస్తుంది.
Okay.
But మీరు క్వాలిటీ చూసుకోండి, అది వారం రోజులు వేసుకున్నా ఒకటే, ఇది మీరు విసుగు వచ్చి తీసేయాలి, అది గ్యారంటీ. ఇంకొకటి ఏంటంటే మెయిన్ మనకి ఈ మెయిన్ కలర్ చార్ట్ ఉంది చూసారా, వీటిలో కంపల్సరీ మీరు 600 అలా కొంటారు చూసారా, అవి కలర్ షేడ్ అవుతాయి, బట్ ఇది Shade అవ్వదు, అది అంత గ్యారంటీ.
Okay.
ఇంకొకటి షైనింగ్ ఉంది చూసారా, ఈ షైనింగ్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట కటింగ్.
Okay.
ఇది శారీ అనమాట. ఇది వచ్చేసరికి blouse, sari blouse, Sari blouse అనమాట.
Contrast.
ఇంకొకటి మెయిన్ రీజన్ ఏంటంటే వీటిల్లో మనం 799కి ఇస్తాం అనమాట.
Okay.
ఇది 799కి వస్తుంది. బట్ ఇందులో 600 కూడా మన దగ్గర ఉంటాయి, బట్ క్వాలిటీ అనేది అంతగా బ్రైట్నెస్ అనేది రాదు. ఇంకొకటి లైఫ్ ఉండదు. ఇది 2 వాషులు పడ్డా, 10 వాషులు పడ్డా, 20 వాషులు పడ్డా ఈ లైఫ్ అనేది వేరుగుంటుంది, దానిది వేరుగుంటుంది.
Okay. Okay.
సో అలాంటి తక్కువ క్వాలిటీలు వచ్చేసి అంటే చాలా మంది అడిగారు, నేను ఆల్రెడీ ఇది వీడియో పెట్టాను, దానికి దీనికి డిఫరెన్స్ మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను అనమాట.
Okay.
దీనిలో 6 కలర్ చార్ట్ వస్తుంది, శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది.
Yellow green అండ్ మనకి లక్స్ గ్రీన్ అండ్ పర్పుల్. అలానే నెక్స్ట్ వచ్చరికి పర్పుల్ విత్ మనకి అంటే కింద బార్డర్ అనేది మనకి లక్స్ అంటే బ్లూ అనమాట. అలానే మనకి ఎల్లో విత్ రెడ్, అలానే మనకి వచ్చరికి ఎల్లో విత్ మెరూన్ రెడ్, అలానే నెక్స్ట్ వచ్చరికి లైట్ పీచ్ కలర్కి మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఎంత పడుతుంది ప్రైస్?
ఇది వచ్చేసరికి 799 అండి, హోల్సేల్ ప్రైస్ 799.
799 రూపీస్ పడుతుంది. ఎవరికైనా ఇవి ఏమైనా సింగిల్ కావాలంటే?
సింగిల్ కావాలంటే కూడా ఉంటుందండి, 50 యాడ్ అవుతుంది. ఇంకొకటి మెయిన్ రీసేలర్స్కే చూస్తాను, ఎందుకంటే మనం అమ్మేది కంప్లీట్ రీసెలర్స్కే ఉంటుంది కాబట్టి ఇది వచ్చేసరికి 3 పీస్ తీసుకున్నా కూడా సేమ్ అదే 799కి వస్తుంది.
ఓకే.
వీటిలో 4 డిజైన్స్ ఉన్నాయండి. మనం వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది కాబట్టి చూపించలేకపోతున్నాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి వాషబుల్స్ ఇంకా చాలా ఉన్నాయి. బట్ ఈ వీడియోలో వచ్చేసరికి కంప్లీట్ క్యాటలాగ్సే కాబట్టి నెక్స్ట్ క్యాటలాగ్ చూపించారు.
కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ కూడా జార్జెట్ అక్క. ఇందులో వచ్చేసరికి మనకి డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి వల్ల మనం వీడియోలో ఎంత అయిపోయింది కాబట్టి ఇది వచ్చేసరికి చెక్స్ చాలా మంది అడిగారు.
ఓకే.
చెక్స్ లో ఒక మోడల్ ఉంది. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వస్తుంది. దీంట్లోనే మనకి ఇది గళ్ళు అక్క. ఇవి కొత్త డిజైన్స్ అనమాట. ఇప్పుడు నేను చూపించా కదా, మొత్తం వీటిలో 5 డిజైన్స్ ఉన్నాయి అక్క.
ఓకే.
ఒకటి వచ్చేసరికి రేట్ తక్కువ 799, ఇది వచ్చేసరికి 1150 కూడా. ఇది సేమ్.
ఓకే.
దీనికి బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది అక్క. పళ్ళు కూడా సేమ్ వస్తుంది.
ఇదంతా మనకి బుటాతో వీవింగ్ అనేది చెక్స్ రూపంలో చాలా హెవీ ఉంటుందన్నమాట. ఇవి కూడా మనకి హోల్సేల్ ప్రైస్ 1150 రూపాయలు.
1150 రూపాయలు అక్క. సింగిల్ అయితే మటుకు 100 రూపీస్ యాడ్ అవుతుంది అక్క. ఈ ఒక్క డిజైన్ ఒకటి.
Okay. Okay.
దీనిలో కలర్ చార్ట్ వచ్చేసరికి 6 కలర్ చార్ట్ వస్తుంది.
Purple and lemon yellow border, అలానే మనకి వచ్చేసరికి బ్లూ విత్ మనకి navy blue colour, yellow with maroon red, అలానే పెసర గ్రీను అండ్ మనకి వచ్చేసరికి dark brinjal colour, navy blue, pink, yellow, red అనమాట. అండ్ ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి, గమనించండి. కేవలం 1150 రూపాయలు మాత్రమే. డిజైను.
ఇది వచ్చేసరికి మనం చాలా స్పెషల్ ఐటమ్ అక్క. మీకు శారీ మొత్తం కూడా ఓవరాల్గా అలా వస్తుంది. సో సేమ్ అదే ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. అంటే ఓపెన్ అంటే ఫుల్ ఓపెన్ ఉండదు, శారీ ఓవరాల్గా అలా వస్తుంది, చూసుకోండి.
ఓకే. ఓకే.
దాంట్లో కలర్ చార్ట్ అనమాట. ఇది వచ్చేసరికి చాలా అంటే చాలా బెనిఫిట్ రేట్ అక్క.
బ్లౌజు అంటూ
ఇది వచ్చేసరికి 525 పడుతుంది మన దగ్గర, 525 రూపాయలు అక్క.
525.
ఇంకొకటి ఏంటంటే వీటిల్లో స్టార్స్ ఉంది కదక్క, ఇదే ఐటమ్ మన దగ్గర చాలా మంది చాలా రేట్లు పెట్టారు. బట్ మనం వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అక్క. మినిమం 4 తీసుకున్నా కూడా 525 పడుతుంది. ఇంకొకటి ఏంటంటే మీరు సెట్ తీసుకుంటే మీకు కలర్ చార్ట్ అంటే మీకు చూపించడానికి వీలుగా ఉంటుంది. రీసేలర్స్కి The best option అనమాట.
ఓకే.
వీటిలో కలర్ చార్ట్ కూడా చూడండి, 8 కలర్ చార్ట్ వస్తుంది.
అండ్ మనకి వచ్చేసరికి హెవీ మనకి షిఫాన్ జార్జెట్ వస్తుంది. అండ్ కాంట్రాస్ట్లో మనకి సిల్వర్ బార్డర్ ఉంటుంది. అండ్ సారీ అంతా మనకి స్టోన్ వస్తుంది. అలానే మనకి కలంకారీ ఫ్లోరల్ వస్తుంది. అలానే మనకి వచ్చేసరికి సారీ మీద అక్కడక్కడ ఇలా స్టార్ షేప్లో కూడా మనకి సారీ మొత్తం ఉంటుంది అనమాట.
శారీ మొత్తం వస్తుంది అక్క, ఓవరాల్ శారీ పిక్ అది
అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ ఇంత హెవీ డిజైన్ ఉంది కాబట్టి బ్లౌజ్ వచ్చేసరికి మనకి అంటే ప్లెయిన్ విత్ మనకి వచ్చేసరికి జార్జెట్ బార్డర్. పళ్ళు దగ్గర మళ్ళీ డిజైన్ ఇంకా హెవీ ఉంటుందండి. కలర్స్ వచ్చేసరికి 8 రంగులు అనమాట.
8 colour chart.
Dark Rama green, black colour and మనకి మెహందీ గ్రీను, మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి సీ బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ షేడ్, అలానే మనకి మెజెంతా పింక్ అండ్ ద్రాక్ష కలర్. ఓవరాల్ గా 8 కలర్ చార్టు. ఇది మనకి బ్రాండ్ వచ్చేసరికి ఎఫోరియో బ్రాండ్. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసరికి 525 అక్క. బయట మార్జిన్లో ఇప్పుడు నా దగ్గర కొని బయట మీరు ఇక్కడ మార్కెట్లో ఎంతైతే అమ్ముతున్నారో సేమ్ అదే రేటుకి అమ్మొచ్చు.
525.
మీరే సెమీ హోల్సేల్గా చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
మెయిన్ మన దగ్గర తీసుకునే ఐటమ్ కూడా మెయిన్ క్వాలిటీ అక్క. క్వాలిటీ మటుకు రాజీ పడే లేదు, ఇదే లేదు. ఇదే డిజైన్ మీకు 350లో కూడా వస్తుంది. బట్ దాని క్వాలిటీ చూసుకోండి. ఇది వచ్చేసరికి మనకి క్యాట్లాగ్ ఐటమ్ అనమాట. కంపెనీ వేరు, కంపెనీ అనేది మెయిన్ ఇంపార్టెంట్, క్వాలిటీ బాగుంటుంది.
ఓకే.
ఇంకొకటి సూరత్లో మీరు ఎలా అయితే ఇక్కడ ఇప్పుడు నా దగ్గర కొంటున్నారో సేమ్ అలాగే సూరత్లో కూడా ఇవ్వరు, అంత గ్యారంటీ. ఎందుకంటే మనం బల్క్గా కొంటాం. చాలామంది నేను సూరత్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటున్నాను, నాకు 2-3 క్యాటలాగ్లు అంటే ఎవరైనా సరే ఒకటి బల్క్గా కొనే వాళ్ళకి బల్క్ రేటే వస్తుంది, 2-3 క్యాటలాగ్లు కొనే వాళ్ళకి 2-3 క్యాటలాగ్ల రేటే వస్తుంది. యాడైనా సరే తింటాం అనేది కామన్ ఉంటుంది. బట్ నేను బల్క్గా కొనుక్కొని తెచ్చా కాబట్టి మీకు అనేది ప్రాఫిట్ తగ్గుతుంది.
ఓకే.
బయట ఎక్కడైనా 550 అలా ఉంటుంది, బట్ నేను 550 పెట్టలేదు. ఎందుకంటే నాకు ఎంత కమ్మి రీజనబుల్ ఎంత అయితే ఉంటుందో అదే చూసుకొని నా మార్జిన్ చూసుకొని నేను పెట్టాను. మనం ఎక్కువ మార్జిన్ పెట్టుకోం, ఎందుకంటే మార్కెట్లో ఎలా అయితే వీడియోస్ వెళ్తున్నాయో అంతకన్నా తక్కువ రేటుకి ఇస్తేనే నా దగ్గరికి వస్తారు.
ఓకే. సో మన ప్రైస్ వచ్చేసరికి కేవలం 525 రూపాయలు.
525 పడుతుంది.
Next collection.
Next collection వచ్చేసరికి అండి, అంటే 15 డేస్ అవుతుంది. 15 డేస్ అవుతుంది కాబట్టి మన దగ్గర చాలా అంటే చాలా మోడల్స్ వచ్చినాయి. ధన్వర్ష లైక్ చాలా అంటే చాలా బెస్ట్ మోడల్స్ వచ్చినాయి. మెయిన్ ఒకటి చెప్తున్నా రీసేలర్స్కి, మీరు సూరత్లో ఎలాగైతే వెళ్ళి మీరు వెళ్ళటం కానీ, లేదంటే ఆర్డర్ పెట్టుకోవడం కానీ, లేదంటే వేరే షాపులో బల్క్గా ఆర్డర్ పెట్టుకోవడం కానీ, అక్కడ రేట్లు చూడండి, మన రేట్లు చూడండి. ఇంకొకటి main thing quality.
Okay.
Quality బాగుంటే ఏ రోజుకైనా సరే మీరు మీ ఎదుటి మనిషిని చొక్కా పట్టుకొని అంటే I mean అంత డేర్గా గట్టిగా మీరు అడగొచ్చు.
అంటే ఎంత ధైర్యంగా, గట్టిగా, డేర్గా.
మీరు క్వాలిటీ బాగోక అంటే చాలామంది బోల్డా పడుతున్నారు. అంటే రీసెంట్ వాటిలో కానీ నాకు కాల్ చేసి కానీ చాలామంది అన్న క్వాలిటీ ఇలా తప్పు వచ్చిందన్న, తక్కువ వచ్చింది, మోసపోయానన్న అని చెప్పి చాలామంది అడిగారు. వాళ్ళ పెద్ద వయసు అయినా నన్ను అన్న అంటున్నారు. సో అది వేరే విషయం.
అంటే అది వేరే.
కానీ చాలామంది అలా ఫీల్ అవటం అది అంటే ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళకి చెప్తుంది ఏంటంటే గట్టి అంటే నేను ఎంతైతే పైన సూరత్లో నేను ఎలా అయితే గట్టిగా తెచ్చుకోగలుగుతున్నానో మీకు అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నా, క్వాలిటీ అనేది ఎటువంటి మీరు మంచి గుడ్డ తీసుకెళ్తే క్వాలిటీ ఎలాగోనూ పోదు, మెయిన్ అది గ్యారంటీ. ఇంకొకటి ఏంటంటే మీరు అప్పిస్తారు, అప్పిచ్చిన వాళ్ళకి ఏంటంటే మీరు క్వాలిటీ చూపిస్తే అంటే మీరు దమ్మున్న క్వాలిటీ అమ్మితే మీకు అలాగే ఒక రూపాయి అనేది నిలుస్తుంది. మీరు పిచ్చి క్వాలిటీ అమ్మేసి దాన్ని తీసుకొని వెళ్ళిపోయి నాకు డబ్బులు రాలేదని చెప్పి బాధపడే బదులు ఒక రూపాయి అటు ఇటుగా చూసుకొని మంచి క్వాలిటీ పెట్టుకుంటే మీకు మంచి కంపెనీ, మంచి వేరు, మంచి ఇదిగా తీసుకుంటే మీరు ఒక రూపాయి అనేది వస్తుంది.
మంచి ఫ్యాబ్రిక్, మంచి క్వాలిటీ అమ్మితే.
ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్ క్యాట్లాగ్ అండి.
F4
catalogue satin పట్టి, సాటిన్ పట్టి మీకు శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
సాటిన్ పట్టు విత్ మనకంతా కూడా డిజైన్.
కింద చూసారా ఎంత షైనింగ్ ఉందో చూసారా క్లాత్. సో అలాగనమాట
ఇదంతా కూడా మనకి థ్రెడ్ స్క్వేర్ అంటే చెక్స్ షేప్ లో డిజైను అండ్ మనకి బెలూను బార్డర్ అంతా ఫాయిల్ అనమాట. అండ్ సారీ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా ఫ్లవర్ బంచెస్ 3D స్టైల్లో.
ఇలా వస్తుంది ఫ్లవర్ బంచెస్. శారీ మొత్తం కూడా మీరు చూసుకుంటే ఓవరాల్ గా the Best collection అనమాట మన దగ్గర ఉండేది.
పళ్ళు, blouse.
మొత్తం కూడా కొత్త కొత్త మోడల్స్. మీకు మార్కెట్లో ఈ మోడల్స్ అనేది నా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక 10 to 15 days తర్వాత అనేది మోడల్స్ రీప్లేస్మెంట్ అవుతుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే మనం డైరెక్ట్గా ఎప్పుడైతే మనం వాడు డిజైన్ తయారు చేయడం, మనకి పెట్టేయడం, మనం ఆర్డర్ పెట్టేసుకుంటాం. అలాగా ప్రతి డిజైన్ కూడా కొత్త డిజైన్ మన దగ్గర ఉంటుంది ముందు.
ఓకే. ఓకే.
సో ఎవ్వరు లేట్ చేయొద్దు. అది కంటిన్యూ అంటే అది హిట్ అయిందంటే కంటిన్యూస్గా అమ్ముతూనే ఉంటాం అలా అనమాట. సో వీడియో అయితే ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియో వచ్చేసరికి
సో అట్లయితే ఈ రోజు కలెక్షన్ అంతా ఇదా?
ఈ రోజు కలెక్షన్ ఇదండి. ఇంకో రీసేలర్స్ కి the best video అవ్వాలన్నమాట.
ఓకే.
సింగిల్స్ అనేది ఎవ్వరు మర్చిపోవద్దు, కాస్ట్ టు కాస్ట్ అనమాట. ఈ వీడియో మొత్తం కూడా అది మటుకు మిస్ అవ్వకుండా వీడియో మొత్తం.
దీని తర్వాత మాకు ఏదైనా క్లియరెన్స్ సేల్ వీడియో పెట్టు బ్రో.
క్లియరెన్స్ సేల్ అనేది వస్తుంది అది కూడా, ఎందుకంటే మనం చాలా టైం తీసుకున్నాం.
ఆఫరు.
ఇప్పుడు దాకా మన ఛానల్లో అనేది క్లియరెన్స్ సేల్ వీడియో అసలు నేను పెట్టలే పెట్టలేదు. సో అది కూడా ఒక 5 డేస్, ఇది ముందు ఒక 3 డేస్ ఇది అయిపోతే మటుకు నెక్స్ట్ టైం నెక్స్ట్ వారంలో వచ్చేసరికి కంప్లీట్ క్లియరెన్స్ సేల్ పెట్టేస్తా. అది మటుకు అసలు ఎవ్వరు పెట్టలేరు, అలా అనేది ప్లాన్ చేస్తున్నాను. సో అది కూడా ఇచ్చేస్తాను.
ఓకే.
ఈ రోజు వచ్చేసరికి సింగిల్స్ పెడుతున్నాను ముందు, తర్వాత వాషబుల్స్ ఇస్తాను.
షూర్. ఓకే. ఓకే.
తర్వాత అన్నీ కూడా క్లియరెన్స్ సేల్. రేపు మీకు పండక్కి మొత్తం ఎలా అయితే రంజాన్కి పెట్టుబడులు కానివ్వండి, ఎలా అయినా కానీ మనం కస్టమర్స్కి వీటికి చాలా అనేది ఇచ్చాం. బట్ ఇప్పుడు వచ్చేసరికి మీరు ముక్కల చీరలు కొనే ఉంటారు సార్ రేట్లు, సేమ్ ఆ రేట్ల కన్నా దారుణంగా వస్తాయి అన్నమాట.
ఇంకా తక్కువ రేటుకి ఇస్తావు.
ఇంకా తక్కువ రేటు దారుణంగా వస్తాయి.
ఓ వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్.
ఓకేనా?
ఓకే, మనకి వచ్చేసరికి పికాక్ బ్లూ, మెరూన్ రెడ్, మనకి రాయల్ బ్లూ, అలానే పింక్ కలరు, అలానే మనకి పర్పుల్ కలరు, అలానే మనకి వచ్చేసరికి navy blue and bottle green, maroon red. Price వచ్చేసరికి కేవలము
ఇది వచ్చేసరికి ప్రైస్ అంటే ఇంచుమించుకు ఉంటుంది అక్క. ఇది కూడా 499, 499కి వస్తుంది.
499. ఓకే, కలెక్షన్ నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ అక్క ధన్వర్ష.
ఇది వచ్చేసరికి ధన్వర్ష. ధన్వర్ష.
ధన్వర్షలో మనకి మెయిన్ మీకు రీసెంట్గా కూడా నేను చాలా బల్క్గా ఇచ్చాను అక్క. సో ఇది వచ్చేసరికి కొత్త డిజైన్ అన్నీ ఇవ్వటం జరిగింది.
అవును, అసలు ఆ బ్రాండెడ్లోనే అన్ని క్యాటలాగ్స్ మనం షేర్ చేయడం జరిగింది.
సో అలాగే వచ్చింది. బట్ మనం 15 డేస్ లేట్ అయ్యాం కాబట్టి మీరు ఏదైతే కావాలో కొత్త డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్ మీకు ఇంకా నెక్స్ట్ టైం కూడా మీరు ఇలా చూసుకునే కంటే మీరు వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూపించడం, దగ్గరగా ఉన్నోళ్ళు ఓపెన్ చేసి చూపించమన్నా చూపిస్తాను. ఇంకొకటి మన చుట్టుపక్కల గుంటూరు సరౌండింగ్లో ఉన్నోళ్ళు, మన దగ్గర నుంచి తెలంగాణ నుంచి వచ్చినా, ఎటు నుంచి వచ్చినా, ఒంగోలు నుంచి వచ్చినా చాలామంది కస్టమర్స్ అనేది వచ్చారు. సో అందరికీ మొన్న సంక్రాంతికి చెప్పలేకపోయా, బట్ అది వాళ్ళందరికీ thank you so much అండి. ఎందుకంటే సంక్రాంతికి the best అనేది మీరు సపోర్ట్ అనేది నాకు చాలా బాగా వచ్చింది. బట్ నేను అప్పటి నుంచి ఇప్పుడు దాకా కొద్దిగా చిన్న ఇష్యూ వల్ల నేను వీడియో తీయలేకపోయాను. సో అందువల్ల అని చెప్పి రాలేకపోయాను. సో ఇప్పుడు వచ్చేసరికి సో ఏం లేదండి, అది బైక్ యాక్సిడెంట్ జరిగింది.
సో తెలుసుకోవచ్చా బ్రో ఏంటి అది? ఏంటని?
సో ఆ యాక్సిడెంట్ వల్ల మనం ఒక 15 డేస్ రెస్ట్ తీసుకోవడం అనేది జరిగింది.
ఓకే. యాక్చువల్లీ నాకైతే తెలుసండి, కొంచెము బ్రోకి చిన్న దెబ్బ తలకి తగలడం జరిగిందనమాట. కానీ ఇప్పుడైతే అదర్వైజ్ అన్ని విధాలుగా ఓకే, ఏం ప్రాబ్లం లేదు. సో అందుకని ఇక కంటిన్యూ వీడియోస్ అనేది వస్తాయి.
ప్రాబ్లం లేదు.
ఈ విషయం మేము ఫస్ట్ చెప్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఇంత జర్నీ చేసాక మన కస్టమర్లకి కొంచెం క్లారిటీ అర్థం అవటం కోసం మనం రివీల్ చేసాము.
ఎందుకంటే 15 డేస్ అంటే చాలా మంది అడుగుతారు కదా, 15 డేస్ తర్వాత ఎందుకని అంటే జనాల్లోకి చాలా మంది గ్రోత్ అయ్యి మళ్ళీ ఆగిపోయి ఉన్నాయి.
ఎందుకు ఆపాము?
సో చిన్న యాక్సిడెంట్ అవ్వడం వల్ల మనం 15 డేస్ అనేది ఆగాము. సో సంక్రాంతికి అయితే ఫుల్ సపోర్ట్ వచ్చింది, అది అప్పుడే చెప్పాల్సింది. బట్ చాలా అంటే చాలా డిలే చేసి ఇప్పుడు చెప్తున్నాను.
ఓకే. ఓకే.
అందరికీ thank you so much. And మీ బ్లెస్సింగ్ అన్నీ కూడా మనకి నాకనేది మెయిన్ ఇవ్వటం వల్ల మళ్ళీ ఎట్లా అలా యాక్సిడెంట్ అయినా కూడా తేలుకొని వచ్చాను అనమాట. సో ఈ రోజు వచ్చేసరికి కంప్లీట్ వీడియో ఇదండి.
రియల్లీ. ఓకే, ఇవి మనకి ఎంత పడతాయి ఏంటి?
నెక్స్ట్ వీడియోలో శారీస్ కూడా చూపిస్తాను.
ఇది వచ్చరికి మనకి మార్బులు అండ్ మనకి క్రష్ బోర్డర్ అంతా కూడా మనకి ఇలా లైన్స్ వస్తాయి. అండ్ సారీ మీద అంతా డిజిటల్ ఫ్లవర్ ఉంటుంది. ఫ్లవర్ మీద అంతా మనకి గోల్డ్ అండ్ అంటే సిల్వర్తో మనకి స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్స్.
ఇలా మనకి టాజిల్స్ అండ్ స్టోన్ వర్క్ కూడా మనకి ఆల్ ఓవర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కాదండి, మనకి వచ్చేటంటే డిజైనర్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
శారీ ఓపెనింగ్ కూడా అక్క
రియల్లీ నైస్. అండ్ కలర్స్ కూడా చూద్దాము. మనకి బ్రౌన్ కలరు అండ్ మనకి రామా గ్రీను షేడెడ్.
ఇలా వస్తుంది శారీ. శారీ మొత్తం కూడా మీకు అంటే మల్టీ కలర్ షేడ్ లో వస్తుంది. ఇది వచ్చేసరికి 435 పడుతుంది అక్క, 435.
435 రూపాయలు. నావీ బ్లూ అండ్ మనకి మెజంతా గ్రీన్ గ్రీన్.
నేను అంతే ఒకటక్క, అందరూ తీసేలాగే తీస్తాం మనం కూడా, ఎందుకంటే అన్ని మోడల్స్ ఒకటే, బట్ రేట్ చూసుకోండి.
అవును.
మీరు ఎప్పుడు కూడా మోసపోవద్దు, ఇంకోటి క్వాలిటీ మోసపోవద్దు.
ఓకే.
ఈ వీడియోలో ఇదే, నెక్స్ట్ వీడియోలో ఇంకా బెస్ట్ ఇస్తాను. క్లియరెన్స్ సేల్ ఉంది, అసలు ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇక్కడ నుంచి మనది మనం ఎట్లయితే ఇప్పుడు నుంచి మళ్ళీ ఫస్ట్ వీడియో ఇదే అనమాట, చాలా రీసెంట్ తర్వాత ఇదే ఇలా కంటిన్యూ చేసుకుంటూ the best sale అనేది మనం కస్టమర్స్ ముందుకు తీసుకెళ్ళాలా.
ఓకే. ఓకే.
సో అలాగే ఇంకా వీడియోస్ అనేది ఇస్తాను.
ఓకే. ఇంకా videos, the best videos ఇస్తావు.
So thank you so much.
ఓకే.